Fact number one.
రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్స్ ప్రకారం ఈ ప్రపంచవ్యాప్తంగా ఫైవ్ పాయింట్ ఫైవ్ బిలియన్ అంటే ఐదు వందల యాభై కోట్ల మంది ప్రజలు ఇంటర్నెట్ను ఉపయోగించుకుంటున్నారు.
Fact number two.
మన భారతదేశంలోని వారణాసి ప్రపంచంలోనే అతి పురాతన నివాస స్థలాలలో ఒకటి. ఇది ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది.
Fact number three.
ఒక సర్వే ప్రకారం ట్విట్టర్ యూజర్స్ ప్రతి సెకండ్కు యావరేజ్గా ఆరు వేలకు పైగా ట్విట్టర్లో ట్వీట్స్ చేస్తున్నారు.
Fact number four.
సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, ఎవరైనా ఏడ్చినప్పుడు మొదటి కన్నీరు కుడి కన్ను నుండి వస్తే వారు ఆనందంతో ఏడ్చారని, అలాగే మొదటి కన్నీరు ఎడమ కన్ను నుండి వస్తే వారు బాధతో ఏడ్చినట్టు అని అర్థమంట.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ హెలికాప్టర్ పేరు ఎంఐఎల్ ఎంఐ ట్వంటీ సిక్స్. ఇదే ఈ ప్రపంచంలో అతిపెద్ద హెలికాప్టర్.
Fact number six.
డైనోసార్లు బ్రతికి ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో మూడు వందల డెబ్బై నుండి మూడు వందల డెబ్బై రెండు రోజులు ఉండేవి.
Fact number seven.
Japan దేశంలో ఉండే ప్రజలు సిగ్నేచర్స్ చేయరు, సిగ్నేచర్స్కు బదులు స్టాంప్స్ వేస్తారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.